Hi friends, Mohan Drive Zone స్వాగతం. హరీష్ గారికి అబ్రాడ్లో లెఫ్ట్ స్టీరింగ్ అలవాటు ఉంది. సో ఇక్కడ రైట్ స్టీరింగ్ కదా, ఇది కొంచెం ప్రాక్టీస్ కోసం నా దగ్గర జాయిన్ అయ్యారు. సో ఆల్మోస్ట్ క్లాసెస్ అన్నీ అయిపోయి దగ్గరలో ఉన్నారు. అయితే ఈరోజు క్లాస్లో సిగ్నల్ క్రాసింగ్, తర్వాత రోడ్ క్రాసింగ్, అంటే రోడ్ అవతల నుంచి అవతలకి, అంటే సిగ్నల్ ఆఫ్లో ఉండే రోడ్ ఉంటుంది కదా, సిగ్నల్ ఆన్లో ఉండే రోడ్ కాదు, సిగ్నల్ ఆఫ్లో ఉండే రోడ్డు యువతల నుంచి అవతలకి క్రాస్ చేయడం అని ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఓకేనా? ఓకే. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీరు సిగ్నల్ దగ్గర ఇంజిన్ ఆగిపోకూడదు, అది ఒక్కటి మాత్రం చాలా కేర్ఫుల్గా చూసుకోండి. వెనక నుంచి హార్న్లు కొట్టేస్తారు. ఓకేనా? సీట్ బెల్ట్ పెట్టేశారు. ఓకే, బండి స్టార్ట్లోనే ఉంది కదా, ఒక్క నిమిషం ఇది పెట్టాను. ఫుల్ క్లచ్ పట్టుకొని ఫస్ట్ గేర్ వేసుకొని మూవ్ చేయండి. హ్యాండ్ బ్రేక్ ఆల్రెడీ రిలీజ్లో ఉంది.
ఎస్.
ఓకే, కొంచెం రైట్ మిర్రర్ చూసుకోండి. ఓకే, ఇండికేటర్ ఆన్లో ఉన్నట్టుంది కదా, ఆఫ్ చేసేయండి. ఓకే, సిగ్నల్ కరెక్ట్ లేన్లో ఆపాలండి, లెఫ్ట్కి రైట్కి ఆగకూడదు. అంటే మన ముందు వాళ్ళు ఎలాగ ఆగినా మీరైతే మిడిల్ ఆక్యుపై చేస్తూ ఆగాలి ఇలా. Yes yes, stop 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 stop. Yes, correct. యాక్చువల్గా ఇవి రెండు లైన్సే, ఇవి మూడు లైన్లు చేశారు, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. Okay, first gear, brake release. Yes, మనకి ఇంకా రెడ్ జస్ట్ వచ్చిన వెంటనే వెనక నుంచి హార్న్ కొట్టారు, గమనించారా? కొంచెం లెఫ్ట్ ఈ మెర్జ్ అవుతున్నారు కదా అలా. ఓకే, స్లోగా కొంచెం.
వెళ్ళిపో వెళ్ళిపో.
ఓకే ఓకే, బ్లర్ అయిపోయింది కదా, బ్లర్ అయినప్పుడు మీరు దీన్ని ఇలా క్లీన్ చేసుకోవచ్చు. క్లీన్ చేస్తే కొంచెం అలా. ఎస్, హార్న్ ఏదో ఒక లేన్, లెఫ్ట్ లైన్ కానీ రైట్ లైన్ కానీ ఏదైనా ఒక లైన్లో ఉండండి. హార్న్. ఓకే, ముందు యూటర్న్ చేద్దాం. ఒకసారి రైట్ ఇండికేటర్ ఆన్ చేసుకోండి.
ఓకే ఓకే, ముందు యూటర్న్ ఉంది కదా, అక్కడ యూటర్న్ చేయాలి. స్లో, బాగా స్లో చేయండి. ఇంకా ముందుకి, ఇంకా ముందుకి, ఇంకా ముందుకి. ఓకే అండి, ఓకే అండి, చూసుకోవాలి. ఓకే, ఫ్రీగా ఉంది కాబట్టి ఆగకుండానే వెళ్ళిపోవచ్చు. అక్కడ ముందు సిగ్నల్ రెడ్లో ఉంది కాబట్టి ఇది ఇంత ఫ్రీగా ఉంది. అలాంటప్పుడు కంటిన్యూ చేసి కానీ, లేదంటే అక్కడ మధ్యలో ఆగాలి. ఆగి చూసిన తర్వాత ఆగి చూసి మూవ్ చేయాలి.
అవును, అది ఆగి చూడాలి.
దగ్గరలో లెఫ్ట్ సైడ్ డివైడర్ గ్యాప్ ఉంటుంది, ఆ గ్యాప్ నుంచి సర్వీస్ రోడ్కి వెళ్ళండి, చెప్తాను.
అవును, బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ దగ్గర.
బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ దగ్గర ఇది కమింగ్ ఇక్కడ అంతే. ఇలా వచ్చినప్పుడు ఈ సర్వీస్ రోడ్లో ఆటోస్ చాలా స్పీడ్గా వస్తుంటాయి. సో ఆ ఆటోస్ మనకి ఒక్కొక్కసారి మిర్రర్స్లో కనిపించవు, లెఫ్ట్ మిర్రర్లో కనిపించదు. మాన్యువల్లీ చూసుకోవాలి, లేదంటే స్లో చేయాలి. ఇలా stop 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 stop. First gear వేసుకోండి, చూసారా అలా వచ్చేస్తారు. అలా ముందుకు వెళ్తే అలా రైట్ కట్ చేయండి.
ఓ రైట్ అన్న, యూటర్న్ కాదు,
యూటర్న్ కాదు, right right. Yes yes, straight straight. మళ్ళీ coming left side turn, left turn. Okay, ఈ turn slow, horn,
రైటా?
straight straight. ఇలా వెళ్ళి లెఫ్ట్కి వెళ్దాం. అక్కడ left turn, horn. Okay, slow brake, కొంచెం బ్రేక్. ఓకే, ఇలా క్లోజ్గా టర్న్. ఓకే, స్ట్రైట్. ఇక్కడ రైట్ సైడ్ టర్న్, నెమ్మదిగా.
ఇక్కడ లెఫ్ట్ సైడ్ టర్న్ చిన్నగా చూసుకోవాలి మీరే. Horn. Okay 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 okay, horn. Yes yes. ఇక్కడ right turn. Horn. Okay okay okay, slow. Okay, ఇక్కడ లెఫ్ట్ టర్న్, రైట్ టర్న్. ఈ రైట్ కాకుండా నెక్స్ట్ రైట్ చూసుకోండి. ఇక్కడ హార్న్ అసలు నడుస్తుందండి. ఇక్కడ స్టార్టింగ్లో ఆపండి, ఆపిన తర్వాత మూవ్ చేద్దరు కానీ అవతల క్రాస్ అవ్వాలి.
అటుపక్క నుంచి రైటా? రైటే కదా?
రైట్ రైట్ స్టార్టింగ్లో ఆపండి, ఆపి ఫస్ట్ గేర్ వేసుకొని మూవ్ చేయండి. బ్రేక్ బ్రేక్ ఒకసారి స్టాప్ స్టాప్. అంటే ఫ్రీగా ఉంది కానీ ఒకసారి చూస్తూ ఇప్పుడు మీరు వీలు చూసుకుంటూ మూవ్ చేయండి. Yes, okay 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 okay, అలా అలా సరిపోయింది. Gear change. మనం మన కోసం ఎవరు ఆగరు, గ్యాప్ దొరికినప్పుడు మనం ఎంటర్ అవ్వాల్సింది అంతే. స్లో. ఓకే ఓకే ఓకే, కొంచెం నెమ్మదిగా బ్రేక్ బ్రేక్, కొంచెం brake, release release release. Clutch చాలా చిన్నగా చిన్నగా చిన్నగా, కొంచెం రైట్. ఓకే,
ఇంజిన్ మరీ బాధపడుతుంది సెకండ్ గేర్లోనే అంత.
అవును, ఇక్కడ స్పీడ్ బ్రేకర్ చిన్నగా ఉంటాయి కానీ బాగా దారుణంగా ఉంటాయి, ఎఫెక్ట్ దబేల్ని వస్తుంది.
ప్లాస్టిక్.
చూసారా? ఓకే, ఇక్కడ సిగ్నల్ దగ్గర ఈ జంక్షన్ దగ్గర యూటర్న్ చేయాలి మీరు.
ఓకే. ఇదే.
ఇది నెమ్మదిగా. ఇది యూటర్న్ కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇది BRTS U turn కదా. మామూలుగా ఇందాక మనం తీసింది హైవేలో సింగిల్ లేన్, ఇదేంటంటే నాలుగు దగ్గరలు చూసుకోవాల్సిందే.
అవును.
అలా బ్రేక్ అలా చూసుకోండి. ఆపండి ఆపండి, wait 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 wait. Okay, move. ఇలా ఇలా టైమింగ్ని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. కొంతమంది ఆగరు, కొంతమంది ఆగుతారు. వీళ్ళందరినీ ఎస్ ఎస్ ఇలా. Okay, gear change. Okay,
Automatic అయితే తలనొప్పి లేదండి.
ఆటోమేటిక్గా ఇంత పని ఉండదు, మీకు బాగా అలవాటు కదా ఆటోమేటిక్గా. అదే
ఇక్కడ కూడా ఆటోమేటిక్‌గా కొనుక్కోవాలి.
అంటే ఈ రాబోయే రోజుల్లో ఇంకా ట్రాఫిక్ పెరిగిపోతుంది బాగా.
అవును. 2, 3 ఇయర్స్‌లో ఇంకా పెరిగిపోద్ది. ఎవరైనా కొనుక్కోవచ్చు కారు.
అవును, కారు కంపల్సరీ అందరికీ అయిపోయింది.
ఒకప్పుడు లగ్జరీ ఉండేది. ఇప్పుడు నెసెసరీ అది.
నెససరీ. అవును. ఓకే, ఇక్కడ లెఫ్ట్ టర్న్ స్లోగా చూసుకోండి, క్లోజ్ టర్న్ తీసుకోండి, చూసుకోండి. Speed breaker. Okay, turn, close turn, close turn. Yes yes, straight. Okay, ఇక్కడ right turn. Yes yes yes. Okay okay, ఈ లెఫ్ట్ టర్న్. ఓకే, ఇక్కడ ఆపండి ఒకసారి, రోడ్ మధ్యలోనే ఏం పర్లేదు, స్ట్రైట్ అలా అలా ఆపచ్చు. Stop stop. Okay, ఆపారు కదా. ఫస్ట్ గేర్ వేసుకోండి. ఇక్కడ బ్యాక్కి వెళ్తుందేమో చూడండి, బ్రేక్ వదలండి ఒకసారి.
హ్మ్. అవును.
వెళ్తుందా? కొంచెం వెళ్తుంది కదా. ఇప్పుడు మూవ్ చేయండి బ్యాక్ వెళ్ళకుండా.
ఎస్ ఎస్, అంతే. ఆ విధంగా ఫస్ట్ హాఫ్ క్లచ్ క్లియర్గా హోల్డ్ చేశారంటే చాలు, బ్రేక్ వదిలేయచ్చు, ఇంకా వెనక్కి వెళ్ళదు. ఎంత పెద్ద అప్పుకైనా చిన్నప్పకైనా సేమ్ అలాగే ఉంటుంది.
వెళ్ళిపోనా?
వెళ్ళిపోండి, right turn. Okay, clutch release, నెమ్మదిగా రైట్ టర్న్. ఇక్కడ లెఫ్ట్లో ఆపండి నెమ్మదిగా,
ఆపనా?
కొంచెం right. Okay, neutral, hand brake. Okay okay friends, ఇది వీడియో. ఈ వీడియోలో చెప్పాల్సింది అయితే చెప్పాను. అంటే just normal practice, already classes అయిపోయాయి కాబట్టి జస్ట్ నార్మల్గా ప్రాక్టీస్ ఇచ్చాను ఈరోజు. మీరు కనుక నా దగ్గర నేర్చుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి అని పెట్టండి. మీరు వైజాగ్ అయితే, మీది వైజాగ్ అయితే కాంటాక్ట్ నెంబర్ మెసేజ్ పెట్టి, అంటే కావాలని మెసేజ్ పెట్టారంటే నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. సో నా దగ్గర మీరు నేర్చుకోవచ్చు. Thank you.